పెళ్లి తరువాత అప్పగింతలు అందరినీ కంట తడిపెట్టించే వేడుక. ముఖ్యంగా తండ్రికి ఎంత కష్టంగా ఉంటుంది. తన ప్రాణానికి ప్రాణమైన తన చిట్టి తల్లిని మెట్టినింటికి పంపుతున్న సందర్భం మాటలతో చెప్పలేనిది. అప్పగింతలు అంటే చాలా టఫ్ అనే చెప్పాలి. తండ్రి తన కూతురిని అత్తారింటికి పంపుతున్న సమయంలో ఎంతలా బాధపడుతున్నాడో, చైనాలో వివాహ సమయంలో జరిగే టీ సెరమనీ వేడుకలో తండ్రి ఎంతలా ఏడుస్తున్నాడు, తన కూతురు తనను వదిలి అత్తారింటికి వెళ్తుంది అని ఎంతలా బాధపడుతున్నాడు. ఇక్కడ చూడండి, ఈ నాన్న తన కూతురిని పెళ్లి బట్టల్లో చూసి ఆనందం మరియు కూతురు వెళ్తుంది అని బాధ. నాన్న ప్రేమ ఒక అద్భుతం. మన దేశ కుబేరుడు ముఖేష్ అంబానీ కూడా తన కూతురిని అత్తారింటికి పంపే సమయంలో కన్నీరు కారుస్తున్నారు. నాన్న మరియు అతడి చిట్టి తల్లి బాధను చూడండి. ఈ విదేశీ తండ్రి తన బంగారు తల్లిని పెళ్లి దుస్తులలో చూసి ఆనందం, దుఃఖం రెండూ చూపుతున్నాడు. ఈ తైవాన్ నాన్న తన చిట్టి తల్లి చేతిని అల్లుడి చేతిలో పెట్టి జాగ్రత్తగా చూసుకోమని ఎంతలా ఏడుస్తున్నాడు.